హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీశ్రీ ఫ్యాషన్స్లో అయితే ఉన్నాను. ఇక ఈ స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి. వైట్ హౌస్ షాపింగ్ మాల్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. చాలా సార్లు ఇక్కడ నుంచి వీడియో మీ అందరికీ షేర్ చేశాను. మనకి ఎప్పుడు చూపించినా కూడా మంచి ఆఫర్ ఇస్తూ ఉంటారు. అందులోనూ ఇప్పుడైతే దసరా వచ్చేసింది. సో వీళ్ళ దగ్గర ఏంటంటే ఇలాంటి మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారండి. ఇప్పుడు చాలా బాగున్నాయి. అంటే 1000కి పైగా సేల్ చేసే అటువంటి చీరలు, 1500, 1000 రూపీస్ సేల్ చేసేటువంటి చీరలు అనమాట. ఇప్పుడు వీటిల్లో ఏ చీర తీసుకున్నా కూడా జస్ట్ 500 రూపీస్ మాత్రమే. వాటితో పాటు ఈ విధంగా లైట్ వెయిట్ పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో అయితే ఇస్తున్నారు. సో ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అండ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఒక్క చీర కావాలన్నా ఆన్లైన్ ద్వారా మీరు పిక్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. హలో అండి, ఈరోజు నమస్తే అండి.
హాయ్ మేడం, నమస్తే.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు మనకి?
ఈ రోజుసరికి నక్షత్ర పట్టు మేడం ఇది. మనం ఏంటంటే ఇది 4000కి 4500కి 2 శారీస్ ఇద్దామని చెప్పి ప్లాన్ చేసాం.
ఆఫర్.
అట్లాగా the offer madam, మంచి మనం దసరాకి ఆఫర్ ఇస్తున్నాం పట్టులో.
okay.
అట్లాగా ఫ్యాన్సీలో కూడా మంచి ఆఫర్ ఇద్దాం మనం. 1500, 1000 అబోవ్ ఉన్న శారీస్ అన్నీ ఇప్పుడు 500కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, సో అది
అట్లాగే అవి మనకి మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూపిద్దాం మన వ్యూవర్స్కి.
విత్ కలర్ చార్ట్ అట్లా.
ఓకే,
సో ఫస్ట్ అయితే ఈ నక్షత్ర పట్టు అన్నారు కదా, వీటితో స్టార్ట్ చేద్దాం.
నక్షత్ర పట్టు మేడం ఇది వచ్చేసరికి. ఓకే మేడం, ఒకసారి మన స్టోర్ అడ్రస్ కూడా ఒకసారి చెప్దాం మేడం.
చెప్పండి.
మనది వచ్చేసరికి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. Shop number 127, 128, Sri Sri fashions. గుర్తుపెట్టుకోండి, మన ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. ఏదన్నా అడ్రస్ అర్థం కాకపోతే ఒకసారి కాల్ చేయండి. ఒక లాస్ట్ టైం కూడా మనకి ప్రీవియస్గా ఒక కస్టమరు మిస్ అయ్యారు. వాళ్ళకి వైట్ హౌస్ అనుకొని ఇంకో వైట్ హౌస్ ఏదో ఉందని చెప్పి లొకేషన్ తప్పు పెట్టుకొని వెళ్ళారు. అట్లాగని చెప్పని
శ్రీలక్ష్మి వైట్ హౌస్ అండి.
అట్లాగని ఒకసారి కాల్ చేయండి మేడం, మీరు ఒకవేళ అడ్రస్ ఏమన్నా అర్థం కాకపోతే.
కన్ఫ్యూజ్ అవుతాయి.
ఓకే మేడం, ఇది వచ్చేసరికి ఫస్ట్ మనం నక్షత్ర పట్టు చూపిద్దాం. దీంట్లో వచ్చేసరికి మేడం ఇది మనకి 2 సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది.
ఓకే,
చూడండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పైన అనేది కొద్దిగా చిన్నది వస్తుంది, యాక్చువల్గా మీనాకరీతో వస్తుంది, చాలా బాగుంటుంది.
చిన్న బార్డర్
ఇది పళ్ళు మేడం, పళ్ళు
కల్నేతలో ఇచ్చారు. ఇది కూడా గ్రాండ్గా ఉంది పళ్ళు. బ్లౌజ్ అయితే ఇది రెండు వైపులా సేమ్ బార్డర్తో వచ్చిందండి. Soft light weight. Colours designs అండి ఇప్పుడు ఇందులో.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. ఇది కొంచెం చూడండి,
కలర్ లైట్ సీ గ్రీన్ కలర్లో వచ్చింది చూడండి. ఎల్లో అయితే బాగుంది, ఇంకా మస్టర్డ్ ఎల్లో. అన్నీ కొంచెం కల్నేత షేడ్లోనే ట్రెడిషనల్గా లైట్ వెయిట్లో ఉంది.
మనకి నక్షత్ర పట్టులో కల్నేత షేడ్ అనేది ఎక్కువ వస్తాయి మేడం. అట్లాగని ఇది కొంచెం చూడండి మంచి.
ఇలా
కలర్ కాంబినేషన్స్ మనకి చాలా బాగుంటాయి ఇందులో. ఇది చూడండి మేడం, క్రీమ్ కలర్ వస్తుంది, గోల్డిష్ క్రీమ్, ఇది కలనేత వచ్చింది, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది మనకి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ వస్తుంది మేడం. సారీ, ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. మన కస్టమర్స్కి నేను ఓపెన్ పిక్ అనేది పెడతానులే మేడం, నేను కావాలి.
వీడియో కాల్ ఏమైనా కావాలంటే చూపిస్తారండి?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. మాకు కూడా ఇంకా ఈజీ అయింది వీడియో కాల్ ఫెసిలిటీ అయితే.
అవునవును, ఫాస్ట్గా సెలెక్ట్ చేసేసుకుంటాం.
సెలక్షన్ స్పాట్ స్పీడ్గా అయిపోతుంది, కలర్స్ కూడా మంచిగా కనబడతాయి మనకి. ఫోటోకి దానికి కలర్ అనేది కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి బార్డర్ మారుతుంది మేడం.
ఆహా.
ఇది మనకి బుటీ కూడా మారుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇదే ఆఫర్లో ఈ చీరలు కూడానా?
ఇది కూడా ఇదే ఆఫర్లో వస్తుంది మేడం. ఇదిగో
బాగుంది కలర్, ప్యారెట్ గ్రీన్. ఇది ఒక్కసారి ఎట్లా వేయరా అంటే ఆ బూటా రివర్స్లో.
ఓకే, ఇదిగోండి.
ఇదండి చీర, ఎంత బాగుంది చూసారా బూటా, కానీ చాలా రిచ్ గ్రాండ్గా ఉంది. ఇప్పుడు 4500కి 2 శారీస్ అన్నారా?
ఎస్ మేడం, 2 శారీస్ దీంట్లో ఏదైనా తీసుకోవచ్చు.
ఇది ఒక డిజైన్.
చాలా బాగుంది. ఇది కూడా బుటీ మారుతుంది మేడం, చేంజ్ వస్తుంది బుటీ ఇందులోనే. నక్షత్ర పొట్టులోనే మనకి ఎన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం.
సేమ్ దాంట్లో ఇలా చూడండి ఇట్లాగా.
ఇది కొంచెం ఇది పిస్తా గ్రీన్కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది, చాలా బాగుంది.
ఇదండి పిస్తా గ్రీన్. మనకి పళ్ళు అయితే ఈ విధంగా గ్రాండ్గా పళ్ళు బ్లౌజ్ ఇట్లా వస్తాయి కాంట్రాస్ట్లో. ఇది ఇంకొక చాలా గ్రాండ్గా ఉంది.
ఇది కూడా మేడం, ఇది చూడండి, ఇది ఇంకా చాలా బాగుంటుంది. మనకి కంచి బార్డర్తో వస్తుంది, మీనాకారి బార్డర్తో. బుటీ కూడా మనకి శారీ ఎండింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఉంటుంది మేడం.
ఎండింగ్ వరకు ఉంది.
చాలా మనకి ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తుంది.
ఇదండి బ్లౌజ్ ఇట్లా. ఇంకేవైనా 2 చీరలు మీరు తీసేసుకోవచ్చండి
ఇదిగోండి మేడం ఒకసారి.
4500 రూపీస్లో. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలి. ఇవైతే ఆఫ్ శారీస్లా కుట్టించుకోవాలనుకున్నా కూడా బాగుంటాయి. ఆఫర్ బాగుందండి, ఎందుకంటే లైట్ వెయిట్లో చాలా డిజైన్స్ వచ్చాయి. మనకు ఒకటి రెండు డిజైన్స్ ఇవ్వకుండా ఎక్కువ డిజైన్స్ ఇచ్చి సెలెక్ట్ చేసుకోవడానికి మంచి ఆప్షన్ అయితే ఇచ్చారు. ఈ కలర్ కూడా బాగుంది.
ఇంకా ఇవే కాకుండా దసరాకి స్టాక్ కూడా చాలా మంచి స్టాక్ ఉంది మేడం. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా నక్షత్ర పట్టు, ఇట్లాగే వెరైటీస్ కూడా చాలా వచ్చినాయి.
మంచి కలర్.
మన స్టోర్ విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అనేది ఎక్కువ ఉంది కదా.
అవన్నీ అసలు ఎంత గ్రాండ్గా ఉన్నాయండి, బాగున్నాయి చీరలు అయితే. అమ్మవారి కోసం పెట్టుకోవాలనుకున్నా కూడా.
ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ వస్తుంది madam total.
Dark navy blue.
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఈ మ్యాచింగ్ కొత్తగా తీసుకున్నారు చూడండి.
ఇది కూడా మేడం, ఇది కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుంది, కలర్ కాంబినేషన్ చేంజ్ వస్తుంది.
గ్రీన్ ఒక్కసారి ఇలా బాగుంది ఇది చీర, నిండుగా గ్రీన్ కలర్.
ఇది దీంట్లో కలర్ కాంబినేషన్స్. ఇందులో కనుక ఏమైనా నచ్చితే కనుక మనం వాట్సాప్కి పెట్టారంటే కనుక ఫోటో స్క్రీన్ షాట్ పెడితే మనం వాళ్ళు చూస్తాం.
ఆన్లైన్ అయినా సరే ఇంకా స్టోర్కి వస్తే మరీ మంచిదండి. నెక్స్ట్ వెరైటీ అండి, ఇప్పుడు ఫ్యాన్సీలో చూద్దాం.
ఇక్కడ మేడం ఇది ఫ్యాన్సీలో మనకి శారీ అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. ఇది శారీ వచ్చేసరికి మనకి పళ్ళులో కొద్దిగా బుటీస్ ఎక్కువ వస్తాయి మేడం. కొద్దిగా శారీకి వెళ్ళేసరికి బుటీస్ అక్కడక్కడ వస్తూ ఉంటాయి, కింద వైపు వస్తాయి బార్డర్ లాగా.
కింద వైపు మనకి బార్డర్ లాగా ఇట్లా ఇచ్చారు.
శారీ అంతా లైన్స్ వస్తాయి మేడం.
జరీ లైన్స్ ఇచ్చారండి ఇట్లాగా.
మనకి బ్లౌజ్ కూడా కాటన్ మిక్స్ వస్తుంది మేడం, సేమ్ కలర్లో వస్తుంది.
Same colour.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. ఈ శారీస్ అన్నీ యాక్చువల్ మనం 1000 అబోవ్ ఉన్న శారీస్ మనం ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో దసరాకి 500కి ఇస్తున్నాం మేడం.
500 రూపీస్ అండి ఈ చీరలు అయితే.
కలర్ కాంబినేషన్స్ కూడా మనకు సెట్ ఉంటుంది మేడం కంపల్సరీగా. మనం ఆఫర్ పెట్టామంటే కానీ కంపల్సరీగా అందులో సెట్ ఉంటుంది.
కలర్స్
రేర్గా ఏదో 1 or 2 pieces అట్లా ఉంటాయి మేడం. ఇదిగో ఇది చూడండి మేడం, ఇది కూడా మనకి ప్రింటింగ్ వస్తుంది మేడం.
ఫ్యాన్సీ వెరైటీస్ అండి ఇవన్నీ.
ఎన్ని ఫ్యాన్సీలో
గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటాయి.
చాలా బాగుంటుంది మేడం. ఇది క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది కూడా కాటన్ మిక్స్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఈ శారీ కూడా మనం 500లోనే వస్తుంది మేడం.
ఓకే,
శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఇట్లాగే ఉంటుంది.
ప్రింట్స్ ఉంటాయి.
ప్రింట్స్ ఉంటాయి మేడం.
కలర్ షార్ట్ ఉంది దీంట్లో కూడా.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది మేడం.
కలర్స్ బాగున్నాయి.
మనకి ప్రింట్ కూడా చాలా బాగుంటుంది మేడం.
బ్రాసోలా ఉంది కదండి ఇది క్లాత్.
Yes madam.
ఈ కలర్స్
అట్లాగే ఇంకో శారీ మేడం దీంట్లోనే. యాక్చువల్గా ఇది మార్నింగ్ నేను మీ వీడియో చేద్దామని చెప్పి తీసాను, వేరే కస్టమర్సే అందులో కలర్స్ తీసుకున్నారు. సింగిల్ ఒక క్యాట్లాగ్ లాగా ఉంది.
అవునా? ఓకే, బాగుంది ఇది.
ఇది కూడా చాలా మంచిగా వచ్చింది, ప్రింట్ కూడా చాలా బాగుంది.
చిన్న కుందన్ వర్క్.
ఇది బ్లౌజ్ కాటన్ మిక్స్ వస్తుంది మేడం. ఓకే, కొద్దిగా రా సిల్క్ టైప్ ఉంటుంది మేడం. ఇది కూడా బ్లౌజ్ కూడా మన క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసరికి టిష్యూలో వస్తుంది మేడం.
ఓకే, సాఫ్ట్ టిష్యూ.
చూడండి, ఇది కూడా మనకి 500లో వచ్చేస్తాయి.
డిజిటల్ ప్రింట్లో ఒక్కొక్క చీర ఒక్కొక్క విధంగా వచ్చింది.
ఎందుకంటే మనకి వీడియోలు ఎంత అయిపోద్ది అని చెప్పి నేను ఇట్లా స్పీడ్ స్పీడ్గా చూపించేస్తున్నాను మేడం. మొత్తం మన స్టోర్కి వచ్చారంటే కనుక కలర్ కాంబినేషన్స్ అన్నీ మంచిగా చూసుకోవచ్చు.
అన్నీ చూసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇది కూడా మనకి టిష్యూలోనే వస్తుంది, డిజైన్ చేంజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది అన్నీ మనకి ఇందులో వచ్చేసరికి 10 వెరైటీస్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా చూసుకోవాలి మేడం. కస్టమర్ డైరెక్ట్ వచ్చారంటే కనుక వాళ్ళకి కూడా అర్థమైపోతుంది, డిజైన్స్ బాగా తెలుస్తాయి.
డిజైన్స్ మంచి చూసుకోగలుగుతారు.
ఇది చూడండి మేడం, టిష్యూలో మనకి చాలా మంచి ప్రింట్ వచ్చింది.
వర్లీ ప్రింట్స్ అంటాం కదండి, దాంట్లో ఇచ్చారు. ఇవేంటంటే మనము
ప్రింట్ కూడా బాగుంది మేడం, ప్రింట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అట్లాగే
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా కావాలంటే ఇందులో వెరైటీస్ సెట్ అయ్యే విధంగా చాలా ఉన్నాయి ఇందులో.
ఇది సూపర్ ఉంటుంది మేడం. ఇది కలర్ చూడండి, మనకి బ్లౌజ్ కూడా ప్రింట్ వస్తుంది. ఇది ఇట్లాగా మంచి మంచి పీస్ చాలా ఉన్నాయి మేడం ఇందులో, ఇంకా చూసుకోవాలి కానీ. ఇదిగోండి ఇట్లాగా కలర్ కాంబినేషన్స్ అన్నీ మనకి. ఇదిగోండి ఒక శారీ చూడండి ఇట్లాగా, దీంట్లోనే లేస్ వచ్చి చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా
క్లాత్ బాగుంది. ఇది కూడా బ్రాసో.
ఇది
500.
500 మేడం. ఇదిగోండి మేడం, ఇటు చూపించేద్దాం మనం, అక్కడ ఖాళీ లేదు కాబట్టి. ఇదిగోండి ఇట్లాగా ఏది తీసుకున్నా కానీ 500 మేడం. ఇందులో కూడా మనకి లైట్ వెయిట్ వస్తుంది.
ఇది లైట్ వెయిట్ జార్జెట్ అండి.
ఇది జార్జెట్, ఇది కూడా చాలా బాగుంటుంది మేడం, క్లాసీ లుక్ వస్తుంది.
ఇది చూడండి, దాంట్లోనే కొంచెం డిజైన్.
డిజైన్ మారుతుంది మేడం. ఇట్లాగా మనకి సాటిన్లో కూడా చాలా మంచిగా చాలా బాగుంది. ఇందులో వచ్చేసరికి అందరూ లావెండర్ ఇంకా ట్రెండ్లోనే ఉంది మేడం. చూడండి, ఓన్లీ బార్డర్ వరకు చేంజ్ వస్తుంది. ఇది కలర్ బాడీ వచ్చేసరికి మనకి లావెండర్ ఉంటుంది,
అది బార్డర్ అనేది చేంజ్ అవుతుంది.
చేంజ్ వస్తుంది మేడం.
సో ఇంకా లావెండర్ కావాలనుకునే వాళ్ళకి ఈ సెట్ బాగుంటుంది.
సెట్ చాలా బాగుంటుంది మేడం. దాండియాకి వాటికి చాలా మంచిగా వస్తుంది. ఇది వచ్చేసరికి లెనిన్ మేడం. లెనిన్లో కూడా ఇప్పుడు మనం ఇది కూడా 500కి ఇచ్చేస్తున్నాం. ఇది కూడా మనకి టిష్యూ విత్ మిక్స్ లెనిన్. ఇదిగో
టిష్యూ లేని బాగుంది క్లాత్.
ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ మన దగ్గర కంపల్సరీ సెట్ ఉంటేనే మనం దాన్ని పెడతాం మేడం. ఏదో 1 or 2 pieces maximum ఉండేది అట్లాగా సెట్ లేకుండా అనేది.
బాగుందండి అసలు సెట్ టు సెట్ మొత్తం అన్నీ బాగున్నాయి. ఇన్ని చూపించారు కదా, ఏదైనా కూడా 500 రూపీస్లో తీసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి 1000లో మేడం.
ఓకే,
ఇది యాక్చువల్గా మనం 3000 చెనియా సిల్క్ ఇది మనం 3000 అట్లా సేల్ చేసాం. ఇది తర్వాత మనం 25 కూడా ఇచ్చాం. ఇప్పుడైతే 1000కే ఇచ్చేస్తున్నాం మేడం.
1000 రూపీస్.
1000 rupees madam.
Festival కోసం బాగుంటాయి, లైట్ వెయిట్.
ఇది వచ్చేసరికి బెనారస్లో మేడం. బెనారస్లో కూడా ఇదిగో చూడండి, ఇది కూడా మనకి ఇప్పుడు 1000లోనే వచ్చేస్తుంది. ఇది కూడా మనం 2500 సేల్ చేసాం అట్లాగా.
ఆహా, ఇప్పుడు ఆఫర్లో.
దీని
ఇదంతా జిగ్జాగ్ వీవింగ్ అండి.
ఇదిగోండి దీంట్లో
కలర్స్
మనకి రంకట్ డిజైన్ మేడం అదంతా. ఇట్లాగా డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి మేడం. ఇందులో ఏది తీసుకున్నా కానీ మనకి 1000 రూపీస్ మేడం.
బాగున్నాయి చూడండి కలర్స్. అంటే ఫ్యాబ్రిక్స్ అన్నీ కలిపి వచ్చినాయి.
ఎస్ మేడం, ఇది చెనియా సిల్క్ వచ్చింది బెనారస్లోనే మనకి. తర్వాత జార్జెట్ టైప్ ఉన్నాయి, ఇట్లా అన్నీ మిక్స్ వచ్చినాయి ఇట్లా.
బనారస్ జార్జెట్ టైప్ కొన్ని, కొంచెం వామ్ సిల్క్ టైప్ కొన్ని అన్నీ వచ్చాయండి.
ఇదిగోండి మేడం, ఇది కూడా మనకి ఫ్యాన్సీలో యాక్చువల్ మనం 2200 అట్లా సేల్ చేసాం ఈ శారీ వచ్చేసరికి. ఇది కూడా మనం ఆఫర్లో వచ్చేసరికి 1000కి ఇచ్చేస్తున్నాం.
1000 రూపీస్. ఎలా ఉంది కొంచెం డిఫరెంట్గా.
మనకి బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వస్తుంది.
ఇది బ్లౌజ్
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అలాగా.
ఆరెంజ్ కలర్
ఇదిగోండి మేడం, ఇది బాందిని మేడం. కంచి, మనకి కంచి బార్డర్ వస్తుంది బాందిని, చాలా బాగుంటుంది మేడం ఇది.
బాగుంది చూసారా?
ఇది కూడా ఇప్పుడు 1000లోనే వచ్చేస్తుంది మేడం ఈ శారీ కూడా.
ఓకే, చాలా గ్రాండ్గా ఉంది. ఇది కూడా బ్లౌజ్ ఇట్లాగ వచ్చారు బ్రొకేట్.
మనకి బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళు బ్లౌజ్ మనకి మంచి రిచ్ పళ్ళు, రిచ్ లాగా వస్తుంది. రిచ్ పళ్ళుతో పాటు బ్లౌజ్ కూడా. దీంట్లోనే కలర్ కాంబినేషన్స్ మేడం.
బాగుంది కలర్, క్లాత్ బాగుంది మెయిన్.
ఇది వచ్చేసరికి మనకి మైసూర్స్ క్రేప్ ఉంది కదా మేడం, ఆ ఫ్యాబ్రిక్
చాలా బాగుందండి.
ఇది కూడా ఇప్పుడు మనకి 1000లోనే వచ్చేస్తుంది.
ఇలా
దీంట్లో 2 కలర్ కాంబినేషన్.
గ్రీన్ పింక్, రాణి pink, navy blue colour matching.
ఇది మనకి చెన్యా సిల్క్లోనే బాందిని డిజైన్ మేడం.
చూసారా ఇది ఇవి
జస్ట్ మనకి బార్డర్ అనేది షార్ట్ బార్డర్, అది పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ పళ్ళుతో వస్తుంది
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్.
ఇవి సింగిల్ సింగిల్ అండి ఇప్పుడు డిజైన్కి మనకి.
డిజైన్కి 2 పీసెస్ అట్లా వచ్చినాయి మేడం ఇవి అట్లాగనే.
ఆహా,
ఇదిగోండి మేడం, బెనారస్ మీనాకరీ డిజైన్ ఇట్లాగా మనకి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవి అయితే సెట్ ఉన్నాయి మేడం మనకి,
బాగుంది చూసారా, మంచిగా బార్డర్ అంతా ఈ విధంగా
4 కలర్స్ వచ్చినాయి ఇందులో. మనకి Blouse కూడా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, బాగుంటుంది.
red and yellow. ఓకే, బార్డర్ కలర్లో బ్లౌజ్,
బ్లౌజ్ కూడా మంచిగా వస్తుంది.
ఇక్కడ చిన్న బార్డర్ ఇచ్చారు బ్లౌజ్కి.
దీంట్లోనే ఇంకొక వెరైటీ మేడం మనకి ఇది వచ్చేసరికి ఇది మనకి బెనారస్లోనే టిష్యూ మేడం, టిష్యూతో వస్తుంది. దీంట్లోనే ఇంకో డిజైన్ ఇది. ఇందులో ఈ క్యాట్లాగ్స్ లాగా వస్తాయి మేడం. 3 పీసెస్ ఉన్నాయి మనకి. 3 కూడా క్యాట్లాగ్ లాగా చాలా బాగుంటాయి. ఇందులో ఏ తీసుకున్నా కానీ 1000 రూపీసే మేడం. ఇది కూడా మనకి బెనారస్ వస్తుంది. టోటల్ ఆల్ ఓవర్ మీనాకరీ అవుతుంది.
మొత్తం ఫుల్ మీనా.
బ్లౌజ్ కూడా మనకి చాలా మంచిగా వచ్చింది మేడం. ఇదంతా బ్రోకెట్ వచ్చింది.
బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇది సింగిల్ ఉన్నట్టుంది.
ఇది సింగిల్ మేడం. ఇది కూడా మనకి బార్డర్లో ప్రింటెడ్ వస్తుంది. ప్రింట్ చాలా బాగుంటుంది. శారీ అంతా చెక్స్ వస్తుంది.
కలంకారీ.
లెనిన్ మేడం ఇది. ఇది వచ్చేసరికి డోలా మేడం. మనకి డోలాలో లాంగ్ బార్డర్ వస్తుంది.
పెద్ద బార్డర్, చీర అంతా ఇలా ఉంటుందండి. ఇది ప్యాటర్న్ అనేది
దీంట్లో 2 పీస్ వచ్చింది మనకి, 3 పీసెస్.
సేమ్ క్లాత్, కొంచెం డిజైన్స్ వేరు.
అట్లాగే డోలాలోనే మనకి ఇది వచ్చేసరికి బుటా వస్తుంది, ప్రింట్ కూడా మనకి. ఇది వీవింగ్తో పాటు వచ్చింది మేడం, సారీ ప్రింట్ కాదు, మనకి వీవింగ్తో పాటే ఉంది.
అంటే బేస్ ప్రింట్స్ ఇచ్చేసి డాలర్ బూటాస్ ఇచ్చారు. ఇలా ఉంటుంది చీర అంతా.
డాలర్ బుటాస్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మీకు మంచిగా వస్తుంది మేడం. ఇదిగోండి బ్లౌజ్ కూడా.
దీంట్లో కలర్స్ కూడా వచ్చాయి.
దీంట్లో కలర్స్ కూడా వచ్చాయి.
బాగుందండి క్లాత్ అయితే చాలా బాగుంది.
ఇదిగోండి మనకి ఒకటే డిజైన్లో కావాలంటే కనుక ఒకటే ప్యాటర్న్ కలర్ కాంబినేషన్లో అట్లా కూడా వచ్చినాయి మేడం.
ఆహా, ఇది single design single colour pieces ఎన్నైనా ఆర్డర్ చేసుకోవచ్చండి అట్లా.
ఇట్లా కూడా. ఇది మనకి క్రష్లో వస్తుంది మేడం, జార్జెట్ చాలా బాగుంటుంది. ఇది కూడా చెక్స్లో ఇట్లాగా చాలా ఉన్నాయి మేడం మన దగ్గర. ఏది తీసుకున్నా కానీ దీంట్లో అయితే మనకి 1000 రూపీసే పడుతుంది. ఇదిగోండి మేడం, ఇది ఒక వర్క్ వస్తుంది మేడం. ఇది జార్జెట్లోనే మనకి.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి, వాష్ చేయొచ్చు, ఏం అవ్వదు.
ఇది బెనారస్ టిష్యూ వస్తుంది మేడం. మీకు బెనారస్లోనే శారీ అంతా మనకి జరీ వీవింగ్ వచ్చేస్తుంది. జరీ వీవింగ్తోనే మీనాకారి డిజైన్.
ఇవి 1000 అంటుంది.
1000 మేడం, అది కూడా 1000. ఇది కూడా కాంట్రాస్ట్ కూడా మీకు 1000 రూపీసే పడుతుంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి మేడం. మనం ఏంటంటే ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నాం కదా దసరాకి, దానికని మనకి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. యాక్చువల్గా మనం వీడియో పెట్టామంటే అది ఫ్రీ షిప్పింగ్తోనే వెళ్ళాలి.
అవునవును, ఇంతకుముందు ఇచ్చారు.
మేము కాన్సెప్ట్ అలా పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా బడ్జెట్ రేంజ్లో ఇచ్చేసాం. ఇందులో 4000 రూపీస్ saree కూడా ఉంది. అట్లా కానీ 2500 నుంచి అబోవ్ ఉన్న శారీస్ ఇందులో ఏదైనా కానీ మనం 1000 రూపీస్కి ఈ దసరాకి మంచి ఆఫర్ ఇవ్వాలనుకున్నాం, అట్లా ఇస్తున్నాం.
ఓకే.
ఓకే.
సో అదే చూసారు కదా, మనకి 500లో చాలా చీరలు వచ్చాయి. అలాగే ఆఫర్లో 1000 రూపీస్లోనే ఉన్నాయి. ఇంకా మెయిన్ ఏంటంటే నక్షత్ర పట్టులో మంచి ఆఫర్ పెట్టారు. 4500కి 2 శారీస్ ఇస్తున్నారు. ఇలా అండి, ఏవి నచ్చినా స్టోర్కైనా రండి, లేదు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. సో ఇంకా స్టోర్కి వస్తే ఏంటంటే ఇంకా చాలా రకాల వెరైటీస్ దసరా కోసం షాపింగ్ చేయాలంటే ఒకసారి వచ్చేసి చూడండి. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.